Journalist TV news కి స్వాగతం. జూలూరుపాడు మండలం వాకర్స్ సభ్యుల ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జూలూరుపాడు మండల కేంద్రంలో నాలుగు వందల యాభై మీటర్ల భారీ జాతీయ జెండాతో ప్రదర్శన చేపట్టారు. భారత్ మాతాకి జై, వందే మాతరం అని నినాదాలు చేస్తూ దేశభక్తిని చాటుకున్నారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మండల వాకర్స్ క్లబ్ సభ్యులు, మండల ప్రజలు స్వచ్ఛందంగా నాలుగు వందల యాభై మీటర్ల జాతీయ జెండాను తయారు చేసి ప్రదర్శన నిర్వహించి దేశభక్తిని చాటుకోవడం జరిగిందని అన్నారు. భారీ త్రివర్ణ పతాకాన్ని పురవీధులలో ప్రదర్శన చేయడం సంతోషంగా ఉందని అన్నారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జాతీయ భావాన్ని పెంపొందించుకోవాలని కోరారు.
కొంచెం ముందుకు పోనీ పోనీ. జెండా పైకి పట్టండి.
వందే మాతరం అన్నది ఆకాశం.
ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసినందుకు బాపుతలు ఆటో డ్రైవర్ యూనియన్ జూలూరుపాడు మండల సోదరి సోదరులకు, అదేవిధంగా ఈరోజు వాకర్స్ క్లబ్ సమక్షంలో, ఆరోగ్య జీవన యాత్ర సమక్షంలో నాలుగు వందల యాభై మీటర్ల త్రివర్ణ పతాకాన్ని, జెండాని జూలూరుపాడు మండలంలో ర్యాలీ చేస్తూ అందరూ సమక్షంలో, అదేవిధంగా జూలూరుపాడు మండల వ్యాపారవేత్తలు, ఆటో డ్రైవర్లు అందరూ కలిసి జూలూరుపాడు చండ్రుగొండ రోడ్లో మానవహారం నిర్వహించి గ్రామంలో అందరి సమక్షంలో ఎంతో మంది డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. ఎంతో మంది త్యాగదనుల ఫలితమే ఈరోజు ఈ వేడుకలు జరుపుకోవటం మనందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. దీన్ని అందరూ సొంతంగా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి తారతమ్యాలు లేకుండా, ఎటువంటి కులమత భేదాలు లేకుండా, వయసు తారతమ్యం లేకుండా జరుపుకున్నారు. దీనికి అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.